మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో రోడ్డు భద్రతా వారోత్సవాలు ఉత్సాహంగా సాగుతున్నాయి. ప్రజల్లో ట్రాఫిక్ నిబంధనలపై చైతన్యం కలిగించేందుకు జిల్లా పోలీస్ శాఖ చేపట్టిన అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా ఈ ఉదయం ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్, ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు, జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ కలిసి ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ అనంతరం ఎస్పీ శబరీష్ అలైవ్ అరైవ్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు ఒక బాధ్యతగా పాటించాలని కోరారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించడం అంటే చలానాల నుంచి తప్పించుకోవటం కాదు, తమ ప్రాణాలను ప్రాణాలకు రక్షణ కవచం ధరించడమేనని తెలిపారు. కారు ప్రయాణికులు సీటు బెల్ట్ ధరించాలని, వెనుక కూర్చునే వారు కూడా భద్రతా నియమాలు పాటించాలని ఎస్పీ సూచించారు.
అరైవ్ అలైవ్ అంటే it's a promise. ప్రతి ఒక్కరు కూడా అన్ని ట్రాఫిక్ రూల్స్ అనేది పాటించండి. బేర్ మినిమం ఒక హెల్మెట్ ధరించడము, సీట్ బెల్ట్ పెట్టుకోవడం and traffic lane rules follow చేయడము. ఎక్కడెక్కడ ఓవర్ స్పీడింగ్ అవ్వకూడదని ఒక అవేర్నెస్ సిగ్నల్స్ ఉంటాయి. రెడ్ సిగ్నల్ కానీ green signal, whatever it is, traffic rules పాటించండి అందరూ కూడా. అండ్ ఇంటి నుంచి బయటికి వెళ్తున్న ప్రతి ఒక్క ఆ, కూతురైనా కొడుకైనా మీ త- తండ్రి, ఆ, తల్లిదండ్రులు మీ ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేస్తున్నారని వాళ్ళ దగ్గర నుంచి మీరు ఒక ప్రామిస్ తీసుకోండి, because they have to come back safely to the home. Public cooperation లేకుండా మనము చాలా కష్టం అవుతుంది అవేర్నెస్ అనేది, I mean road safety అనేది పాటించడం. I request everyone to cooperate.
నేడు దేశ